నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో మైబాద్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారానికి చివరి రోజు భారీ ప్రదర్శనతో ఓపెన్ వాహనంలో రోడ్ షోతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో మైబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్న సిపిఐ, సిపిఎం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలోనే అందరికీ సంక్షేమం ఉంటుందన్నారు. రాహుల్ ప్రధాని కావాలంటే మైబాద్ నుంచి బలరాం నాయక్ను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి మన మైబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన శ్రీ కోరిక బలరాం నాయక్ గారు.
జై కోరం!
మట్టి బిడ్డల కష్టం తీర్చిన జనబంధురు. ఆకలన్న కష్టంలో పెరుగన్నం పోయెను. బడుగు బలహీన ప్రజల ప్రగతి కోరుకుంటమే. చేతి గుర్తుకే ఓటని కదం దొక్కుతున్నారు.
గుండెల నిండా.
మనుగొడ మట్టి తల్లి, మనుగొడ మట్టి తల్లి, మనుగొడ మట్టి తల్లి ముద్దు ముడిన బిడ్డడు ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే మనుగొడ మట్టి తల్లి ముద్దు. అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఇల్లందు ప్రతినిధిగా చేసిన మీ సేవలు, అన్నదాత రైతన్నల కళ్ళంలో గింజలు. అచల్ బాధ్యతదారిని రూపుమాపినాడురా, ఇల్లందు అభివృద్ధిని పరుగులు పెట్టించరా.
ఆయన ఓటు నాకు ఓటేస్తే రాహుల్ గాంధీ గారికి ఓటేసినట్టే. మీరు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాబోతున్నారు. సోనియా గాంధీ వారి కొడుకు రాహుల్ గాంధీ గారు ఒక్క ఓటు అడుగుతున్నారు. ఇక్కడ నాకు ఒక్క ఓటేస్తే ఆయన అక్కడ ఒక ప్రైమ్ మినిస్టర్ అవుతారు. నాకేస్తే ఆయనకేసినట్టే. ప్రియతమా, అందరూ కూడా ఇల్లందు నియోజకవర్గం ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు అందరికీ పాదాభివందనాలు. మరితో పాటు నేను తప్పకుండా కనకన్న గారి సేవలో, మీ సేవలో తప్పకుండా నేను పనిచేస్తాను. 100% సింగరేణి కాలేజ్ బావులు కానీ, బయ్యారం ప్రాజెక్ట్ కానీ, ఏ ప్రాజెక్ట్ అయినా ఇరిగేషన్, రోడ్స్, సౌకర్యాలు, ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా తప్పకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో తీసుకొచ్చి నేను నిరూపిస్తాను. కనకన్నతో తోడు ఉండి పని చేస్తానని నేను ప్రజలకు అందరికీ, అక్కలకు, చెల్లెలకు, కాలేజీ, డిగ్రీ కాలేజీ ఎక్కడ ఏమున్నా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా ప్రజలకు సిపిఐ, సిపిఐ, సిపిఎం వాళ్ళతో కూడా కలుపుకొని నేను పనిచేస్తాను. తెలుగుదేశం కూడా, తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం సోదరులతోని, నా మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు వారికి కూడా పాదాభివందనాలు. అలాగనే అందరికీ కూడా నేను తప్పకుండా ఇక్కడ డెవలప్మెంట్ దశలో నేను కనకన్న కలిసి ఆయన సేవలో మీకు తప్పకుండా అందిస్తానని.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరికీ నమస్కారం. మంచి చక్కటి ఎండలో సారన్న గారు, నవీన్ గారు మన గొప్ప కార్యక్రమం పెట్టి ఈ ర్యాలీని, ఒక నిమిషం, ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి వామపక్షాల సోదరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కమ్యూనిస్టు నాయకులు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమ అధ్యక్షుడు డేనియల్ గారు, సిపిఐ నాయకులు సారన్న గారు, సిపిఎం నాయకులు నబి గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు జాని గారు, వారితో పాటు వేదిక ముందు ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు మిత్రులారా. ఇప్పుడే పెద్దలు సారన్న గారు క్లుప్తంగా చెప్పారు, దేశంలో జరుగుతున్నట్టు పరిణామాలు ఏంటి, బీజేపీ 10 సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన ఏంటి, ఏం జరిగిందని చెప్పి వివరంగా వారి విధంగా చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈ నెల 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా హస్తం గుర్తుపై ఓటు వేసి బలరాం నాయక్ గారు గెలిపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలే ఈ దేశం కోసం కష్టపడి కమ్యూనిస్టులు కాంగ్రెస్ కలిసి యుద్ధం చేసి బ్రిటిష్ పాలన చరిత్ర ఉన్నటువంటి ఈ ముగ్గురు కలయికనే ఈరోజు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మిత్రులారా గుర్తుపెట్టుకోవాలి, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీతో పాటు దేశంలో ఉన్నటువంటి పార్టీలను కలిసి బీజేపీని తరిమి కొట్టాలి, మోడీ నాయకత్వాన్ని దింపాలి ఒక లక్ష్యంతో తీసుకున్న నిర్ణయాలే ఈ దేశంలో గొప్ప ఎన్నిక. ఈ ఎన్నికలో మనందరం కూడా దేశంలో ఉన్నటువంటి గతంలో చాలాసార్లు అవకాశాలు వచ్చాయి కాంగ్రెస్ పార్టీ ప్రధాని చేయడానికి రాహుల్ గాంధీ గారికి, అయినా చేయలే. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు 10 సంవత్సరాలు కూడా ప్రధానిగా పనిచేసి చక్కటి సంస్కరణలు చేసి పేదల కోసం నిర్మూలన కోసం చేసిన గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి ఆనాటి పథకాలు తప్ప ఈరోజు చేసింది ఏమి లేదని చెప్పి ఈ సందర్భం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఒకటే. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రధాని లేడు. బీఆర్ఎస్ పార్టీ ప్రధాని లేకపోతే ఎవరికి వేయాలి ఓటు? కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి వేస్తే బీజేపీకి వేసినట్టు అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళిద్దరు కలయిక, చీకటి కలయిక, చీకటి ఒప్పందాలతో ప్రయాణం చేసిన ఇద్దరిని తరిమి కొట్టాం. మొన్ననే జరిగిన ఎన్నికల్లో పెద్ద ఎత్తున సిపిఐ, సిపిఎం కలిసి మరి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించి పేదరిక నిర్మూలన కోసం, పేదలకు ఇచ్చిన గ్యారంటీల కోసం అన్నింటినీ కూడా ప్రజల వద్ద తీసుకునే బాధ్యత తీసుకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఒకటే నమస్కారం తెలియజేస్తా ఉన్నా. 3వ తారీఖు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా నడుం బిగించి ఇప్పుడు ప్రజలు సారన్న గారు, నబీ గారు చెప్పారు, అందరం కూడా భారతదేశ సంక్షేమం కోసం, భారతదేశ సుస్థిర పరిపాలన జరగాలంటే మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలి, రాహుల్ గాంధీ ప్రధాని చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా మిత్రులారా. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే. ఏం గుర్తు? ప్రధాని చేద్దామా రాహుల్ గాంధీ గారిని?
ఏమాత్రం ఆలోచన చేయకుండా 4 నంబర్ గుర్తు పెట్టుకుని 4 నంబర్ మీద ఆ మిషన్ మీద ఒత్తాలి. ఆ మిషన్ ఏమంటారు, కీ అంటదా? మిషన్ కీ అనేదాకా ఒత్తాలి. మిషన్ బద్దలైపోవాలి. కాంగ్రెస్ పార్టీ గెలవాలి. జై కాంగ్రెస్.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.